Back news. ఏపీలో పొత్తు రాజకీయాలు వేగంగా మారిపోతున్నాయి. మేనిఫెస్టో అభ్యర్థుల ఎంపికపై కసరత్తు మొదలైంది. ఇవాళ రాత్రి 8 గంటలకు చంద్రబాబుతో పవన్ డిన్నర్ మీటింగ్ కాబోతున్నారు. ఉమ్మడి మేనిఫెస్టో అభ్యర్థుల ఎంపికపై చర్చించనున్నారు ఇరువురు నేతలు. ఎల్లుండి మొదటి విడత అభ్యర్థుల జాబితాను విడుదల చేసే ఆలోచనలో ఉన్నారు. హరిరామ జోగయ్య లేఖ నేపథ్యంలో ఇద్దరు నేతల భేటీపై ఇప్పుడు సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇప్పటికే 50కి పైగా స్థానాల్లో వైసీపీ అభ్యర్థులను ప్రకటించింది. అటు ప్రచారంలోనూ స్పీడ్ పెంచేలా ఈ నెల 25 నుంచి రాష్ట్రంలో విస్తృతంగా పర్యటించేలా సీఎం జగన్ షెడ్యూల్ ఫిక్స్ చేసుకున్నారు. మరోవైపు టీడీపీ జనసేన ఉమ్మడి కార్యాచరణ వేగవంతమైంది. ఎన్నికల సమయం దగ్గర పడుతూ ఉండడంతో మేనిఫెస్టో ఫైనల్ చేయడంతో పాటు అభ్యర్థుల ఎంపికపై కసరత్తు చేస్తోంది. పార్టీల్లోకి పలువురు నేతల చేరికల నేపథ్యంలో చంద్రబాబు, పవన్ వరుసగా భేటీ అవుతున్నారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
తాజాగా మరోసారి వీళ్ళిద్దరి భేటీ కాబోతున్నారు. ఎల్లుండి లేదంటే పండుగ తర్వాత ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నారు చంద్రబాబు. మరింత సమాచారం మా ప్రతినిధి ఎంపీ రావు లైవ్ ద్వారా అందిస్తారు. ఎంపీ రావు, ఈ రోజు డిన్నర్ మీట్ ఉండబోతోంది. పండుగ తర్వాత ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. పండుగ అయినా వెంటనే అంటే మరుసటి రోజే ఫస్ట్ లిస్ట్ ఉండబోతోందా?
అంటే వాస్తవంగా అయితే సంక్రాంతి రోజే తెలుగుదేశం పార్టీ మొదటి విడత అభ్యర్థుల జాబితాను విడుదల చేయాలని చెప్పి చంద్రబాబు మొదట్లో అనుకున్నారు. అయితే పండగ రోజు ఆయన రేపు ఎల్లుండి కూడా నారావల్లిపల్లి వెళ్తున్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తున్నాం చంద్రబాబు యాక్చువల్గా ఇప్పుడే కుంచనపల్లి సిఐడి కార్యాలయం నుంచి గుంటూరు సిఐడి కార్యాలయానికి వెళ్లేందుకు చంద్రబాబు తన కాన్వాయ్లో బయలుదేరి వెళ్తున్నారు. అయితే రాత్రి 8 గంటలకు చంద్రబాబు పవన్ భేటీ అవుతున్నారు. ఈ లిస్టుకి సంబంధించి ప్రధానంగా చర్చించనున్నారు. ఎన్ని స్థానాల మీద ప్రకటించాలి అనే దాని మీద స్పష్టత వచ్చిన తర్వాత, పూర్తి స్థాయిలో స్పష్టత వచ్చిన తర్వాత మొదటి విడత జాబితా ప్రకటించాలనే ఉద్దేశంతో ఎల్లుండి విడుదల చేయాలనుకున్నటువంటి టీడీపీ ఫస్ట్ లిస్టును పండగ తర్వాత వాయిదా వేశారు. పండగ తర్వాత ఏ క్షణమైనా కూడా మొదటి విడత జాబితా ప్రకటించేందుకు కూడా తెలుగుదేశం పార్టీ సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. చంద్రబాబు బయటకు వచ్చినటువంటి విజువల్స్ కూడా చూస్తున్నాం మనం. తాడేపల్లిలో ఉన్నటువంటి సిట్ కార్యాలయం నుంచి బయటకు వెళ్తున్నటువంటి సందర్భంలో చంద్రబాబు విజువల్స్ కూడా మనం చూస్తున్నాము. కార్యకర్త అభివాదం చేస్తున్న విజువల్స్ కూడా చూస్తున్నాము. అయితే గుంటూరు వెళ్ళిన తర్వాత తిరిగి రాత్రి 8 గంటలకు, 6 గంటలకు చంద్రబాబు ఉండవల్లిలోని తన నివాసానికి చేరుకుంటారు. పవన్ కళ్యాణ్ కూడా మంగళగిరి పార్టీ కార్యాలయంలోనే ఉన్నారు. ఆయన రాత్రి 8 గంటలకు ఉండవల్లిలోని చంద్రబాబు నివాసానికి పవన్ కళ్యాణ్ వెళ్తున్నారు. చంద్రబాబుతో ఆయన భేటీ కాబోతున్నారు. ఇరువురు నేతలు కూడా కీలకమైనటువంటి అంశాల మీద చర్చించబోతున్నారు. చాలా కాలం అయింది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు అలాగే ఉమ్మడి మేనిఫెస్టోకి సంబంధించి ప్రధానంగా చర్చించే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే నిన్న కాక మొన్ననే ఉమ్మడి మేనిఫెస్టోకి సంబంధించి జనసేన మేనిఫెస్టో కమిటీ నాయకులంతా కూడా భేటీ అయ్యారు. మేనిఫెస్టో మీద ఒక స్పష్టత వచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ సూపర్ 6 పేరుతోటి మేనిఫెస్టోను కూడా ప్రకటించింది. మేనిఫెస్టోలో పెట్టే అంశాలను ప్రధానంగా సూపర్ 6 పేరుతోటి విడుదల చేసింది. వాటితో పాటుగా మరికొన్ని అంశాలను మేనిఫెస్టోలో యాడ్ చేయనుంది. దీనికి అదనంగా జనసేన పార్టీ నుంచి కూడా కొన్ని అంశాలను జోడించాలని చెప్పేసి గతంలోనే నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి జనసేన పార్టీ నుంచి కొన్ని ప్రతిపాదనలు కూడా ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి పెట్టారు. ఆ ప్రతిపాదనలకు సంబంధించి ఒక ఫైనల్ డెసిషన్ ఈ రోజు ఇద్దరు నేతలు కూర్చుని ఫైనల్ చేసుకునేటటువంటి అవకాశం కనిపిస్తున్నారు. జనసేన నుంచి వచ్చే ప్రతిపాదనలు, తెలుగుదేశం పార్టీ నుంచి ఉన్నటువంటి సూపర్ 6కు అదనంగా మరిన్ని ప్రతిపాదనలు జోడించి ఉమ్మడి మేనిఫెస్టో మీద ఈ రోజు ఫైనల్గా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. సంక్రాంతి రోజుకే ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించాలి, అలాగే సంక్రాంతికి మొదటి విడత తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల జాబితా ప్రకటించాలని అనుకున్నప్పటికీ కూడా అది వాయిదా పడింది. సంక్రాంతి తర్వాత అలాగే ఈ నెల 20వ తేదీ లోపులోనే ఈ ఫస్ట్ లిస్ట్ ప్రకటించడం, అలాగే ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించే ఆలోచనలో కూడా ఇరు పార్టీల నేతలు కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. దీంతో పాటుగా ఎక్కడెక్కడ తెలుగుదేశం పార్టీ పోటీ చేయాలి, ఏ ఏ స్థానాలు జనసేనకు కేటాయించాలి అనే దానికి సంబంధించి కూడా ఇరు పార్టీల నేతలు కూడా చర్చించే అవకాశం కనిపిస్తుంది.
ఎస్, సో అది సంక్రాంతి తర్వాత మేనిఫెస్టోతో పాటు ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ రోజు సాయంత్రం చంద్రబాబు పవన్ కళ్యాణ్ డిన్నర్ మీట్ ఉండబోతోంది. ఈ రోజు సాయంత్రం తర్వాత పండుగ కాబట్టి పండుగ అయిపోయిన తర్వాత ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. అంటే ఎల్లుండి అభ్యర్థుల తొలి జాబితా రిలీజ్ చేసే అవకాశం కనిపిస్తోంది.